I request everyone please join in this cake cutting program. Now we have a birthday song by Group Brahmotsavam.
చీటీ నందన అయోధ్య రాముడా, యశోద పుత్రుడా వందనాలు. బాల్యమందు మంచి విద్య నేర్చినావు, భక్తితోడ గురువులను పూజించినావు. బాల్యమందు మంచి విద్య నేర్చినావు, భక్తితోడ గురువులను పూజించినావు. మధురం మధురము చదువుల మందిరం, మధురం మధురము చదువుల మందిరం, మాకెప్పుడు మరుపురాని మధుర క్షణాలు. చీటీ నందన అయోధ్య రాముడా, యశోద పుత్రుడా వందనాలు. పుస్తకాలు చేతబూని చదివినావు, అందాల విజయమ్మను పెళ్ళాడినావు. పుస్తకాలు చేతబూని చదివినావు, అందాల విజయమ్మని పెళ్ళాడినావు. ముగ్గురు బిడ్డలకు ప్రేమను పంచిన, ముగ్గురు బిడ్డలకు ప్రేమను పంచిన మమతామూర్తులు మీరే తండ్రి. చీటీ నందన అయోధ్య రాముడా, యశోద పుత్రుడా వందనాలు. అయోధ్య రాముడివై జన్మించినావు, అనురాగం ఆత్మీయత పంచినావు. అయోధ్య రాముడివై జన్మించినావు, అనురాగం ఆత్మీయత పంచినావు. మరువం మరువము మీ ప్రేమెప్పుడు, మరువం మరువము మీ ప్రేమెప్పుడు, మా మనసులో నిలిచిన దైవం మీరే.
చీటి నందన అయోధ్య రాముడా, యశోద పుత్రుడా వందనాలు.
Thank you, ma'am. Thank you for mesmerizing us with this beautiful song.